ఈరోజైతే బీరకాయ కందిపప్పు carrot fry. ముందుగా అయితే రైస్ కడిగి పెట్టేస్తా. రైస్ కడిగి పెట్టేస్తే కర్రీస్ అయ్యేసరికి రైస్ అయిపోతుంది. బీరకాయ పప్పు వేసేస్తా. కామన్ ఏంటంటే మాకు డైలీ కొంచెం పప్పు మాత్రం ఉండాలి. ఈ బీరకాయ పప్పు వేసేస్తా అని పచ్చిమిర్చి, ఉల్లిపాయ, బీరకాయలు, కరివేపాకు. ఇక మా వారైతే బీరకాయ పొట్టు కూడా పక్కకు పెట్టేశాడు చట్నీ వేయమని. చూస్తా, ఇది క్యారెట్ అయితే ఫ్రై చేస్తా బీరకాయ పప్పు వేసి. ఈరోజు పచ్చిమిర్చి వేసాను, జీలకర్ర, ఉల్లిపాయ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు. ఈ బీరకాయ వక్కలు కూడా ఇందులో వేసేస్తా. పూర్తిగా కలిపేసి ఇందులోనే కందిపప్పు కూడా వేసేస్తా. రెండు కలిపేసిన తర్వాత మిర్చి పౌడర్ కూడా వేస్తున్నా.
సాల్ట్, మళ్ళీ ఒకసారి పూర్తిగా కలిపేసుకొని ఈ కుక్కర్లో వేయడం కాబట్టి అన్నీ ఒకటేసారి వేసి పెట్టిన మంచిగా మెత్తగా ఉడుకుతుంది అని చెప్పేసి వాటర్ కూడా వేసేస్తా. సరిపడా వేసుకుంటే సరిపోతుంది. క్యాప్ పెట్టేస్తా. ఇటు పప్పు అయితే కుక్కర్లో వేసేసాను కదా, మరి ఇది పక్కకు పెట్టేసి క్యారెట్ కూడా వేసేస్తా. ఇందులో క్యారెట్ వేసేస్తా. ఇక మా ఇంట్లో తప్పనిసరిగా టూ కర్రీస్ ఉండాల్సిందే. ఇక చపాతీ రైస్కు సరిపోతుందని టూ కర్రీస్ అయితే వేసేస్తా. ఎప్పుడు ఎవరి ఇష్టం ఉన్నదో వాళ్ళు తింటారు. జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, బాగుంటుంది. క్యారెట్ వేసేస్తా ఇందులో. ఈ కడిగేసుకోవడం మాత్రం ఇష్టం ఉన్నట్టు కడిగేసుకోవచ్చు. తురిమి కూడా వేసుకోవచ్చు. క్యారెట్ బాగానే ఉంటుంది అట్లా కూడా.
సాల్ట్ వేసుకోవాలి. కొంచెం మంచిగా మగ్గుతాయి తొందరగా. క్యాప్ పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది కర్రీ. ఒకసారి కలిపేసి క్యాప్ పెట్టేస్తాం. మంచిగా ఫ్రై ఉడికినట్టే దాదాపు. ఇప్పుడు మిర్చి పౌడర్ వేసుకుంటే మంచిగా కలుస్తుంది. మిర్చి పౌడర్ వేస్తే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు కదా, ఈ క్యారెట్ ఫ్రైకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుంటేనే బాగుంటుంది, ఇష్టపడరు. ఏంటిదంటే ఎల్లిపాయ కారం వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు నాకు రెడీగా లేదు కాబట్టి నేను వట్టి మిర్చి పౌడరే వేసిన. ఇది మంచిగా పూర్తిగా మగ్గిన తర్వాత ధనియాల పౌడర్ వేసుకొని కొంచెం కొత్తిమీర అయితే వేస్తా. మళ్ళీ ఒకసారి ఇట్లా పూర్తిగా కలిపేసి క్యారెట్ ఫ్రై దాదాపు అయినట్టే ఎయిటీ పర్సెంట్. ఇందులో బీరకాయ పప్పు అయితే అవుతుంది, ఇక విజిల్ వస్తుంది. ఇటు క్యారెట్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోతుంది. పప్పు అయితే అయిపోయింది. కుక్కర్లో పప్పు పక్కకు పెట్టేసిన, ఇక చపాతీ చేస్తున్నా. అటు క్యారెట్ అవుతుంది, ఇటు చపాతీ వేసేస్తే కర్రీస్ అయితే దాదాపు పూర్తి అయిపోయినట్టే కదా. ఇక చపాతీ మాత్రం రెడీ చేసేస్తున్నా. చపాతీ కూడా పూర్తి అయిపోయినట్టే.
ఇక పిల్లలకు పెట్టేస్తే తిని వెళ్ళిపోతారు. రెడీ అయిపోయినాయి వంటలు అయితే. చూడండి, దాదాపు క్యారెట్ కర్రీ అయిపోయింది. ఇందులో ఇప్పుడైతే ధనియాల పౌడర్ వేసుకుందాం, బాగుంటుంది. క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Carrot fry ready, chapati ready అయిపోయింది. చపాతీ కూడా రెడీ అయిపోయినాయి. బీరకాయ పప్పు రెడీ. చూడండి, కుక్కర్లో వేసాను కాబట్టి బాగా అయిపోయింది బీరకాయ పప్పు. రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది.